సార్, ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలో ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. శామ్టెల్, ఐకామ్, కెన్వుడ్, ఇట్లా. శామ్టెల్ అని ఒక సంస్థ ఇక్కడ బాబు అని ఆయన స్థాపించుకున్నారు. ఆయన ఒకప్పుడు సౌత్లో ఎన్నో పోలీస్ డిపార్ట్మెంట్స్ కావచ్చు, ఎన్నో అంటే కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్ చేసేవారండి, సప్లై చేసేవారు. అలాగనే మెటల్ ఫ్రేమ్ డిటెక్టర్స్ ఇవన్నీ చేసేవారు. సో ఈ కంపెనీలో నేను రిటైర్ అయిన తర్వాత మార్కెటింగ్ డైరెక్టర్గా చేరానండి. చేరి ఇప్పుడు అక్కడ ఏం చేశానంటే కెన్వుడ్ అని ఒక జపనీస్ ప్రోడక్ట్ వాళ్ళకి నేను 1 ఇయర్లో నాకు ఒక టాస్క్ ఏమి ఇచ్చారు, ఆ కెన్వుడ్ డిస్ట్రిబ్యూషన్ డీలర్షిప్ తీసుకోవాలంటే నేను తీసుకునే విధంగా హెల్ప్ చేశాను. 2-3 ప్రాజెక్ట్స్ చేశాను. పోతే ఇంకా నేను ఏం చేశానంటే ఈ యొక్క కన్సల్టెన్సీస్ అన్నీ కూడా ఎక్సెప్ట్ టీటీడీ మళ్ళీ వస్తాం, ఇవన్నీ కూడా నేను మంత్లీ శాలరీ మీద నేను పనిచేయటం లేదండి, ప్రాజెక్ట్ బేస్డ్. ఆ ప్రాజెక్ట్ 2 ఇయర్స్ కావచ్చు, 3 ఇయర్స్ కావచ్చు, అకార్డింగ్లీ ఆ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూట్ అయ్యి వాళ్ళకి పేమెంట్స్ వచ్చిన తర్వాత ఆ పేమెంట్స్లో సమ్ పర్సంటేజ్ ఆఫ్ షేర్ నాకు ఇచ్చేవారు. I'm happy sir. ఆయన దగ్గర కనీసం 50 మంది ఉంటారండి. ఒక వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు స్టార్ట్ చేశాడు. ఆంధ్రప్రదేశ్లో 4 బ్రాంచులు ఉన్నాయి, తమిళనాడు ఇక్కడ ఓ దగ్గర దగ్గర 10 బ్రాంచులు ఉన్నాయి, ఒక 100 కోట్లు. సార్ ఆయనకు ఏంటంటే ఆయనకి ఇదే రంగంలో ఉండాలని ఎలక్ట్రానిక్స్ ఆయన బీటెక్ చేశారు. Is owner and MD and chairman. ఆయన ఒకటే అనేవాడండి, బీటెక్ చేశాడు. ఆ రోజుల్లో అతను ఎప్పుడు 20-30 సంవత్సరాలు అప్పుడే జాబ్ తీసుకోవడం కాదు, ఆయనకు ఆశ ఉంది, నేను 10 మందికి ఉద్యోగం ఇవ్వాలి, నేను ఎంటర్ప్రెనర్ కావాలి అని ఒక ఆశయం ఉండేది. అట్లా స్టార్ట్ చేశాడు ఆయన. చిన్నగా చిన్న షాప్ పెట్టుకొని స్టార్ట్ చేశాడు, అంచెలంచెలుగా ఎదిగాడు. నేను సార్ ఒకటి ఎంప్లాయీ కాదు కదా, నేను డైరెక్టర్. వాళ్ళే పిలిచారు, సార్ మీ సర్వీసెస్ కావాలి. అక్కడ ఏమైందంటే మార్కెటింగ్ కన్సల్టెంట్ అనేటప్పటికీ మేజర్ ప్రాజెక్ట్స్ మేము ప్లానింగ్ చేస్తాం కదండి, మేము వాళ్ళకి we are all what call advisors level. పోతే ఆ ప్రాజెక్ట్ మెటీరియలైజ్ అయిపోయి అది కమర్షియల్గా ఇంప్లిమెంట్ అయినప్పుడు సమ్ హానరోరియం అంటాం దీన్ని, హానరోరియం కింద వాళ్ళు మాకు పే చేస్తారు.